ఆఫ్రికన్ దేశాలను వణికిస్తున్న మంకీపాక్స్ పై భారత్ అప్రమత్తమైంది. ఇప్పటికే మంకీపాక్స్ పై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక ఆదేశాలను జారీ చేసింది. ఈ నేపథ్యంలో తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ మంకీపాక్స్ పై వైద్య అధికారులతో సమీక్ష నిర్వహించారు. తెలంగాణలో ఇప్పటి వరకు ఒక్క కేసు కూడా నమోదు కాలేదని తెలిపిన మంత్రి ఢిల్లీ, చెన్నైలలో మంకీపాక్స్ కేసులు నమోదైన నేపథ్యంలో మరింత అప్రమత్తంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. వివిధ రాష్ట్రాల నుంచి చాలామంది ప్రయాణికులు హైదరాబాద్కు రాకపోకలు సాగిస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని మంత్రి ఆదేశించారు. తరచూ ప్రయాణాలు చేసేవారి పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. విమానాశ్రయాల్లో స్క్రీనింగ్ టెస్ట్ చేయాలని సూచించారు. అవసరమైతే మెడికల్ కిట్, మందులను అందుబాటులో ఉంచాలని వైద్య అధికారులకు సూచించారు. గాంధీ ఆసుపత్రి, ఫీవర్ ఆసుపత్రిలో ప్రత్యేక వార్డులను ఏర్పాటు చేయాలని సూచించారు. తెలంగాణ వ్యాప్తంగా ఈ ఏడాది ఐదు వేల కోట్ల రూపాయల వ్యయంతో ముప్పై ప్రాంతాల్లో నూట ఇరవై గురుకుల పాఠశాల భవనాలు నిర్మించనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. సమీకృత గురుకుల సముదాయాల కోసం నియోజకవర్గాల్లో స్థలాలు, డిజైన్ల ఎంపిక వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. సచివాలయంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకుల ఉన్నతాధికారులతో డిప్యూటీ సీఎం సమీక్ష నిర్వహించారు. గురుకులాల ఏర్పాటుకు గ్రామీణ ప్రాంతాల్లో పదిహేను నుంచి ఇరవై ఐదు ఎకరాలు, పట్టణంలో పది నుంచి పదిహేను ఎకరాల భూమి సేకరించాలన్నారు. గురుకులాల్లో అవసరమైన సదుపాయాలపై ఈ నెల ఇరవై తొమ్మిదిలోగా నివేదిక సమర్పించాలని విద్యాశాఖను ఆదేశించారు. ఈ సమీక్షలో మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా పాల్గొన్నారు.